హలో, హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈరోజు మనతో పాటు ఒక కొత్త ప్రోడక్ట్ మీ ముందుకు వచ్చాము. చూడొచ్చు మీరు, ఎయిర్ కూలర్ ఫ్యాన్ అండి, మినీ కూలర్ ఫ్యాన్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఫాగ్ వస్తుందండి, కూలింగ్ వస్తుంది. ఫ్యాన్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్పీడ్ కంట్రోల్ అయితే ఉంటుందండి. మనకి ఎంత స్పీడ్ లో కావాలో అంత స్పీడ్ లో పెట్టుకోవచ్చు. అలాగే కూడా ఫాగ్ ని కూడా చూడొచ్చు మీరు, ఫాగ్ ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఆఫ్ చేసాము, ఇది ఫస్ట్ స్టేజ్, ఇది సెకండ్, ఇక థర్డ్. చూడొచ్చు మీరు ఎంత బాగా వస్తుందో ఫాగ్. అలాగే దీని కూలింగ్ కూడా అండి సూపర్ గా ఉంటుంది. ఇది ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే దీంట్లో చూడొచ్చు మీరు, మీకు ఒకవేళ ఫుల్ కూల్ కావాలంటే ఐస్ క్యూబ్ వేసుకోవచ్చు, లేదంటే వాటర్ కూడా వేసుకోవచ్చు, మినరల్ వాటర్ అయితే వేసుకోవచ్చు అండి. కూలింగ్ అయితే బ్రహ్మాండంగా వస్తుంది. ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉంది ఈ ఫ్యాన్. ఇవి ప్రస్తుతానికి మన షాప్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ ఎంత అనుకుంటారా? జస్ట్ 950 రూపాయలు మాత్రమే, 950 రూపీస్ ఓన్లీ. మన YVR mobiles అయితే అవైలబుల్ ఉన్నాయి. మన అడ్రస్ తెలుసు కదండి, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.